వాళ్ళకి కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేస్ అయినటువంటి మాకు కానీ, మా ఇంకా కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ లేవు. ఎవరికైనా ఒకరు ఒకరికి ఇద్దరికి ఉన్నా కూడా మేమే సరిచెప్పి కక్ష సాధింపు చర్యలు మేము చేయడం లేదు. కక్ష సాధింపు చర్యలు చేయాలనుకుంటే ఈ ఒక్క సంవత్సరంలోనే మీరు కనుమరుగైపోతారు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు. మీకు అది అర్థం కాలేదు, కానీ మేము వాటిని నమ్మడం లేదు. మేము ప్రజల పట్ల నిబద్ధతతో ఉన్న ఉంటున్నాము, సమాజం పట్ల గౌరవంగా ఉంటున్నాము. మా బాధ్యతలు నిర్వర్తించేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏదైతే మాకు అప్పజెప్పబడినటువంటి బాధ్యతల మేరకు, దానికి ఉన్నటువంటి కట్టుబాట్ల మేరకే మా విధి నిర్వహణ ఉంటుంది, మా ఆలోచన విధానం ఉంటుంది. కానీ మిమ్మల్ని భయపెట్టాలనో, అక్రమ కేసుల ద్వారా మిమ్మల్ని కట్టడి చేసి మాకు మళ్ళీ అధికారం వస్తుందని మేము నమ్మడం లేదు. అవన్నీ మీరు నమ్మిండి. సంవత్సర కాలంలో మీకు ఎన్నిసార్లు కావాల్సింటే అన్నిసార్లు వెసులుబాటు ఇచ్చినాం రోడ్డు ఎక్కడానికి. ఐదేళ్లలో మీరు మమ్మల్ని గడప దాటిపోనీయకుండా హౌస్ అరెస్టులు చేసినారు కాబట్టే మీరు పదకొండు సీట్లు వచ్చినాయి. అది మాకు బాగా అర్థమైంది కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా కట్టడి చేయడం లేదు. దాదాపు ఈ నియోజకవర్గంలో నా మీదే ఇరవై మూడు ఇరవై నాలుగు కేసులు పెట్టున్నారు మీరు అక్రమంగా. కేవలము పబ్లిక్ లైఫ్కి సంబంధించినటువంటి కేసులు ఇవి. ధర్నాను, లేదంటే మీ అప్పుడు ఒక ఆయన ఒక ఆయన పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దౌర్జన్యం చేసిన కేసులు, ఇటువంటి కేసులే మీరు పెట్టిండేది. దాని అంతిమ ఫలితం ఏమైంది? మీరు అధికారం కోల్పోయినారు. ఈరోజు కూడా చెప్తున్నాను, మిథున్ రెడ్డి సచ్చీలుడైతే let him cooperate with the investigation department, విచారణకు సహకరించి ఆయనకు ఏముందో తెలియజెప్పుకొని కడిగిన ముత్యం మాదిరిగా రమ్మనండి. ఆయన ఎవరు కాలిపోయిండే పేపర్ మాదిరిగా రమ్మని ఎవరు చెప్పడంలే మేము. మీరు కడిగిన ముత్యం మాదిరిగా రావచ్చు, మీ దగ్గర తప్పు జరగకపోతే, మీరు తప్పు చేయకపోతే. కానీ తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని సమాజం కానీ ప్రకృతి కానీ వదలదు అనేది వాస్తవం అని గ్రహించుకోమంటున్నారు. మీరందరూ గట్టిగా అరుస్తానే అబద్ధము నిజం కాదు, నిజం అబద్ధం కాదు. ప్రజాధనాన్ని కొల్లగొట్టినారనేది వాస్తవం. అసలు మీకు అధికారాన్ని దూరం చేసింది ఎవరు తెలుసా? ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో కనీసం ఇప్పటికైనా మీకు బుద్ధి జ్ఞానం ఉందా? సంవత్సర కాలం అయింది. ఫస్ట్ మిమ్మల్ని అధికారానికి దూరం చేసిండేది ట్యాక్స్ పేయర్స్. ట్యాక్స్ పేయర్స్ అంటే మందుబాబులు. వాళ్ళు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని గుల్ల చేసుకున్నారు. డబ్బులు మద్యం రేటు పెంచుకుంటూనే పోతామంటే ఏదో అనుకున్నారు, కానీ ఈ రంగా నువ్వు కూడా కొల్లగొట్టడానికి మద్యం రేటు పెంచుతారని అనుకోలేదు. ఏదైతే రెప్యూటెడ్ బ్రాండ్స్ ఏదన్నా పెట్టి వాళ్ళ ఆరోగ్యం చెడిపోకుండా చూస్తుంటే లేదు, నీకు డబ్బులు వచ్చే బ్రాండ్లు నువ్వే కల్తీ సారాయి, రంగు సారాయి అమ్మేసినావు. డిస్టిలరీస్ ఓన్ చేసుకున్నారు మీరు, బెదిరించుకొని వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మీరే డిస్టిలరీస్ రన్ చేసినారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది రాజ రాజకీయాల్లో? ఇటువంటి ఆలోచన విధానం ఎప్పుడు లేదు, నాకు తెలిసి చరిత్రలోనే లేదు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా వాళ్ళు డిస్టిలరీస్ చేయలే. ఇక్కడ డిస్టిలరీసే మీరు ఓపెన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు బెదరగొట్టి, దాన్ని మీరు రన్ చేసినారు మీ పేరు మీద చేసుకొని ఆ బ్రాండ్లకి మీరు డబ్బులు కట్టి డబల్ బనాంజా, దాంట్లో వచ్చే ప్రాఫిట్ మీదే, కిక్ బ్యాక్స్ మీదే, వ్యాపారం మీదే, దాంట్లో వచ్చే ముడుపులు కూడా మీవే. అంటే ఇంకా ఇంకెంత పెద్ద ఎత్తున లూటీ జరిగిందో ఆలోచన చేసుకోమంటాను. అంతేకాకుండా పదే పదే చెప్తా ఉన్నారు మద్య మద్యపాన నిషేధము చేయాలనే ఆలోచనతో ఆయన రాజకీయాల్లో ఇది రూపకల్పన చేశాడంట. ముక్కునేలేసుకుంటారు ఎవరైనా సామాన్య ప్రజలు. అసలు నువ్వు ఎన్నేళ్ళ అధికారంలో ఉంటావంటే you are the custodian for five years, మళ్ళీ మ్యాండేట్ పోవాల్సిందే. నీకు అధికారం ఇచ్చిండేది ఐదు సంవత్సరాల కోసం. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలా, మళ్ళీ ప్రజా తీర్పును కోరల్లా, ఆ తీర్పును అనుసరించే మనం పరిపాలన అధికారంలోకి రావాలా, లేదంటే ప్రతిపక్షంలో కూర్చోవాలా. మీకు ఐదు సంవత్సరాలు అధికారం అప్పచెప్పితే నిజంగా మీకు మద్యపాన నిషేధం మీద చిత్తశుద్ధి ఉంటే రాబోయే పాతిక సంవత్సరాలకు రా వచ్చేటువంటి మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా మార్టిగేజ్ చేసి దాని మీద కూడా లీన్ తీసుకొని అప్పు చేసినటువంటి ఘనత మీరు జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నారేమో. మీ అబద్ధాలకి పరాకాష్ట ఇవన్నీ, మీ ఆలోచన విధానంలో ఉన్నటువంటి రాక్షసత్వానికి పరాకాష్ట ఇవన్నీ. ఇప్పటికైనా మారండి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించమని చెప్పేసి కోరుతా ఉన్నాం, మా శ్రేణులు కూడా కోరుతా ఉన్నాం. ఇది మామూలు విషయం కాదు. ఇది ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. రాజకీయ పార్టీలో భాగస్వాములైనటువంటి మన ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. మాట్లాడండి, ప్రజలకు తెలియజెప్పండి. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉండేటువంటి వ్యక్తులు రాజకీయ పార్టీ నడపడానికి అర్హులా కాదా తెలియజెప్పండి, ప్రజలు ఆలోచించుకోండి. ఈ రకమైనటువంటి ధోరణి ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయ అధికారం కానీ రాజకీయ పార్టీలు భాగస్వాములైనప్పుడు ఎంత నష్టపోతుంది సమాజం కానీ, భావి తరాలు కానీ, ఈ ప్రాంతం కానీ అనేది, ఈ రాష్ట్రం కానీ అనేది ప్రజలు ఆలోచించుకోనండి. ఈ రకమైనటువంటి పరిపాలనా విధానాల వల్ల దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా మనం ఎంత పలసన పలసనైపోతామనేది ప్రజలు ఆలోచన చేసుకునే విధంగా మనందరూ కూడా తెలియజెప్పని చెప్పేసి కూడా మా మా కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నాం, మా నాయకులను కూడా కోరుతా ఉన్నాను, మా భాగస్వామ్య పార్టీలైనటువంటి బీజేపీ జనసేన పార్టీ నాయకుల్ని కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నాం. ప్రజల్ని ప్రత్యేకించి కోరుతా ఉన్నాం ఏమంటే ఇది కక్షపూరితమైనటువంటి చర్య కాదు. ఇది మనందరి హక్కుల్ని హరించి వేస్తూ మన జీవితాన్ని బుగ్గిపాలు చేస్తూ ఒక వ్యక్తి డబ్బు సంపాదించుకోవడానికి ఒక రాజకీయ పార్టీని ఆయన మళ్ళీ ఎలక్షన్లో గెలిపించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా కేవలం డబ్బుని, కులాన్ని, మతాన్ని మాత్రమే నమ్ముకొని ప్రజలు మిమ్మల్ని నమ్మలా, మీ ఆలోచనని నమ్మలా, మీ బాగోగుల్ని నమ్మలా, ఈ ప్రాంత అభివృద్ధిని నమ్మలా. ఆయన కేవలం ఆయన డబ్బు ఉంటే చాలు, కులం ఉంటే చాలు, కులం తెలియకుండా మతం ఉంటే చాలు, ఈ మూడింటి మాత్రమే నమ్ముకొని రాజకీయాలు చేసినందుకే ఆయన ప్రజలు చాలా విఘ్నులు కాబట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. మళ్ళీ మభ్య పెట్టేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ చేస్తూ ఉంది.
గతంలో పలు మాటలు చెప్పినా నేను, జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మద్యంలో మొదలుపెట్టినాడు రాజకీయము. మద్యం సీసాలోనే బిగించేసి బిరడా బిరడా దానికి క్యాప్ కూడా చేసేసి పాతాళంలో తొక్కేయబోతున్నారు ప్రజలు అని చెప్పేసి కూడా తెలియజెప్పినాం. అది జరుగుతూ ఉంది. జరుగుతూ అంటే మామూలుగా కోడి గొంతు కోసి రోడ్డు మీద ఈ ప్రజలు కనుక్కుంటారనే ఉద్దేశంతో మసిపూసి మారేడుగాయ చేసి మాటలు చెప్తే చాలనుకుంటున్నారు. డిఫెన్స్ సెట్ చేసుకొని మాట్లాడుతున్నారు. There is a forum, court ఒకటి ఉంది. మీ డిఫెన్స్ అక్కడ వినిపించండి, మీకు అవకాశం ఉంది. యాంపుల్ టైం ఇస్తారు, మీకు కావాల్సినంత సమయం ఇస్తారు. వింటారు బెంచు, డాక్యుమెంట్స్ లేకపోతారు. సాక్షులు సుమారు వందల సంఖ్యలో సాక్షులు ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లని అసలు మొత్తం ఇది ఆయన రిమాండ్ రిపోర్ట్ మిథున్ రెడ్డి గారి అక్యూజ్డ్ కాపీ ఇది. దీంట్లో చూస్తే విస్తుపోయే నిజాలు ఏమంటే వీళ్ళ మనీ రూటింగ్ కోసం ఐఐటీన్స్ని, ఎవరిని ఐఐటిలో చదువుకున్నటువంటి టెక్నోక్రాట్స్ని, ఈ భారతదేశ సంపద వాళ్ళు, Indian Institute of Indian Institute of Technology graduates, వాళ్ళని ఒక బోగస్ కంపెనీ పెట్టి, సూట్ కేస్ కంపెనీ పెట్టి వాళ్ళతో మళ్ళీ అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించి సూట్ కేస్ కంపెనీ, షెల్ కంపెనీలలో మళ్ళీ ఎంప్లాయ్మెంట్ కింద క్రియేట్ చేసి కేవలం డబ్బు కలెక్షన్ చేయడమే. కేపీఎంజీ లాంటి ఒక సర్వీస్ మేనేజ్మెంట్ ఆర్గనైజేషన్ని ఎట్లా డబ్బు కొట్టేయాలని చెప్పి దానికి వాళ్ళు వాడేసినారు. నేను మొన్నటి రోజు చెప్పిన కదిరిలో టెంపుల్ టూరిజం సర్క్యూట్లో కేపీఎంజీ వాళ్ళ వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుంటాం, వాళ్ళ సర్వీసెస్ కూడా తీసుకుంటాం. మేము ఆ రకంగా ఆలోచన చేస్తా అంటే వీళ్ళు మద్యం కుంభకోణంలో డబ్బులు దొబ్బేయడానికి వాడినారు వాళ్ళు. ప్రపంచ దిగ్గజ సంస్థ అది. అంటే ఈయన డబ్బు కొట్టడానికి, ఈయన బతకడానికి అసలు ఈయనకు షాప్ ఉంది. ఈయన కళ్ళు నిండినా కడుపు నిండినా కళ్ళు నిండేటట్టు లేదు ఈయనకి. అది ఒక శాపం ఆయన కదా, అర్థం కావడం లేదు. ఏం చేస్తాడో ఇంత డబ్బు మరి. మాట ఎత్తే దుబాయ్, సౌత్ ఆఫ్రికా, వివిధ దేశాల్లో మైనింగ్ లేక పెట్టుబడులు పెట్టినారు మిథున్ మిథున్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి? వాళ్ళు చెప్పుకుంటారు మేము చాలా గొప్ప కుటుంబం అని చెప్పేసి. ఇదే మిథున్ రెడ్డి ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే, ఇరవై సంవత్సరాలే ఎక్కువ కాదు, ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే గుంతకల్లో రైల్వే టెండర్ల కోసం కొట్టుకునేవాడే, షెడ్యూల్ వీక్కొని చించుకునేవాడే. ఈయనేం కార్పొరేట్ కంపెనీ కాదు అప్పటికి. పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేది కూడా it's one of the infra company, small infra company, it have started like that. అదేం తప్పు కాదనుకోండి, చిన్న కంపెనీతో మొదలుపెట్టి ఎదగడం తప్పు కాదు, కానీ ఎదిగేటువంటి క్రమంలో ఏ రకంగా ఎదిగినాడు అనేదే ప్రశ్నార్థకం.
అధికారాన్ని అడ్డం పెట్టుకునే అడ్డగోలుతనంతోన, అవినీతితోన, దౌర్జన్యంతోన, ఎదురొచ్చిన తొక్కేసా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడితనంతోన ఈ రకమైనటువంటి ధోరణిని ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తూ, మిథున్ రెడ్డి గారి అరెస్టు ఏ రకంగానూ అక్రమ అరెస్ట్ కాదు. మిథున్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసు అది విచారణలో భాగంగా ఆయన చేసినటువంటి నేరాలకు పరాకాష్ట ఉన్నటువంటి పరిస్థితి, ప్రశ్నించేటువంటి హక్కు విచార దర్యాప్తు సంస్థలకు ఉన్నటువంటి పరిస్థితి, అటువంటి సాక్ష్యాధారం ఉన్నటువంటి పరిస్థితి, ఇవన్నీ వెరసే ఆయన అరెస్టుకు దారితీసింది. కానీ ఎక్కడా కక్ష సాధింపు కానీ అక్రమ కేసు కాదని చెప్పేసి తెలియజెప్తున్నాం. వచ్చే రోజుల్లో అంతిమ లబ్ధిదారుడు Jaganmohan Reddy and family and family అనే చెప్తున్నా నేను, నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు. గతంలో కూడా చెప్పినా నేను, మూడు పిల్లలు లెక్క పెట్టు ఖర్చు ఎంచుకునే దాంట్లో బిజీగా ఉండే అతను ఐదేళ్ళు. ఇదే వ్యాపారమే వీళ్ళ వీళ్ళ వరకు పోతుంది. వచ్చే రోజుల్లో వాళ్ళు కూడా విచారణ ఎదుర్కోక తప్పదు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈ రోజున ఈ చెప్తున్నాము, he is an habitual offender. ఆయనకు ఉన్నటువంటి నేర ప్రవృత్తి, నేరం చేసేటువంటి మనస్తత్వము ప్రజలు ఆలోచన చేయాలా. ఇటువంటి వ్యక్తులకు అధికారం ఇస్తే మళ్ళీ నేరాలే చేస్తారు, ఆర్థిక ఉగ్రవాదులుగానే ఉంటారు, ఆర్థిక నేరాలే చేస్తారని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఏది జరిగినా కూడా సరైనటువంటి మార్గంలో విచార దర్యాప్తు సంస్థలు సాక్ష్యాలు ఉంటే మాత్రమే చర్యలు తీసుకోగలుగుతారు. వాళ్ళు ఏదైనా అడ్డగోలుకు పోయినా కూడా దాన్ని క్వశ్చన్ చేయడానికైనా లేదు కట్టడి చేయడానికైనా కోర్టులు ఉన్నాయి. మిథున్ రెడ్డి గారు కూడా దాన్ని అవైల్ చేసుకోవడానికి సుప్రీంకోర్టు వరకు పోయినారు. సుప్రీంకోర్టులో తిరస్కరింపబడిన తర్వాతే లుకౌట్ నోటీస్ జారీ చేస్తామంటే భయపడే సరెండర్ అయినారు. కానీ అదర్వైజ్ ఎప్పుడు కూడా విచారణకు సహకరించినటువంటి పరిస్థితి లేదు. నిజంగా ఆయన నిరపరాధి అయితే పిలిచిన మొదటి రోజే పోయేసి విచారణకు సహకరించేవాడని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇప్పటికైనా నోళ్ళు మూసుకొని చేసిన తప్పిదానికి లెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.